అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన ఆదేశాలు ఖజానా శాఖ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పదిహేనులోగా లిస్ట్ అయితే రెడీ చేయమని కీలకమైన అప్డేట్స్ని అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫిబ్రవరి పదిహేనులోగా ఉద్యోగుల IT deductions వివరాలన్నీ సిస్టంలో ఉంచండి అని చెప్పేసి ఖజానా శాఖ డీడీ ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల ఆదాయపు పన్ను మినహాయింపు వివరాలన్నీ కూడా డిడక్షన్కి సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా ఈ నెల పదిహేనులోగా సిస్టంలో ఉంచాలని డ్రాయింగ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్స్ను ఖజానా శాఖ ఆదేశించిందండి. ఇది ప్రతి ఒక్క జిల్లాలో డీడీఓలకు ఖజానా శాఖ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మేర ఖజానా శాఖ డీడీ రామచంద్ర డీడీఓలకు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయపు పన్ను మినహాయింపు వివరాలను గతంలో ఫిబ్రవరి నెలలో వారి పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగుల వివరాలను పరిశీలించినట్లు డీడీఓలు డిక్లరేషన్ ఇచ్చేవారని తెలిపారు. అయితే ఈ ఏడాది నుంచి ఉద్యోగుల ఆదాయపు పన్ను స్లాబ్ల వారీగా వారికి వచ్చే జీతం, డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ గ్రాస్ జీతం, మెడికల్, హౌస్ వంటి రికవరీ వివరాలను సరైన ఆధారాలతో సిస్టంలో డీడీఓలు అందజేయాలని ఆయన జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారండి. ప్రస్తుతం నెలవారీగా ఆదాయ పన్ను చెల్లింపులు చేయగా మార్చి నెలలోగా మినహాయింపులు పోగా చెల్లించాల్సిన మిగులు చెల్లింపులను ఫిబ్రవరిలోగా చెల్లించాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఒకవేళ ఉద్యోగి చెల్లించాల్సిన ఆదాయపు పన్ను వివరాలను ఇవ్వని ఎడల అటు ఉద్యోగి వివరాలను డీడీఓలే లెక్కింపులు చేసి అందించాలని చెప్పడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వారి యొక్క ఆదాయ పన్ను వివరాలన్నీ కూడా డీడీఓలు ఈ నెల పదిహేనులోగా సిస్టంలో అప్డేట్ చేయాలని, సిస్టంలో ఉంచాలని చెప్పేసి ఒక డెడ్ లైన్ విధించడం జరిగిందండి. సో ఫిబ్రవరిలోగా చెల్లించాల్సి అయితే ఉంటుంది డిడక్షన్కి సంబంధించి. సో ఇవన్నీ వివరాలను కూడా ప్రతి డీడీఓరు డీడీఓలు తమ యొక్క ఉద్యోగుల యొక్క వివరాలను అయితే స్లాబ్ల వారీగా వారికి వచ్చే జీతం, డిఏ, హెచ్ఆర్ఏ, సిసిఏ వంటి రికవరీ వివరాలను ప్రతిదీ కూడా ఆన్లైన్లో I mean సిస్టంలో సరైన ఆధారాలతో సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.